M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఎవరికి వాళ్ళు కష్టాలు నాకే ఉన్నాయి అని చెప్పి, అంటే నా స్థానంలో నువ్వు ఉంటే నీకు అర్థమవుతుంది, నీకేం తెలుస్తుందిలే అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూనే ఉంటాం. అంటే కష్టాలు సహజమైనప్పటికీ ఆ తట్టుకునే శక్తి లేక ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటామని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎంతకాలం అని ఏ కష్టాలు అనుభవిస్తాము? ఏదో రకంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏదో ఒకటి ఆరోగ్యపరంగా కానివ్వండి, లేదు ఏదైనా కావాల్సింది కొనుక్కోవాలి ఇంట్లోకి అన్నా కూడా దానికి తగ్గ ధనం లేక కానివ్వండి, రకరకాల ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. వీటి నుంచి బయటపడాలంటే ఏదైనా విధానం ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. చాలామంది కష్టాలు అనేవి రకరకాలుగా ఉంటాయి. కొంతమంది జాతకాలు నమ్ముతారు, కొంతమంది నమ్మరు.
అవును.
ఏదైనా సరే గ్రహస్థితిని బట్టి మన జీవితం నడుస్తూ ఉంటుంది. గత జన్మ కర్మఫలానుసారంగా మనకి ఈ జీవితం నడుస్తూ ఉంటుంది. ఏదైనా సరే కర్మని మనం అనుభవించక తప్పదు.
అవునండి.
కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒకే రకమైన దశలు జరుగుతుంటే అందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఒకళ్ళు ఆరోగ్యంతో ఇబ్బంది పడుతుంటారు, ఇంకోళ్ళు ఇంటి యజమానేమో ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటాడు, సంపాదించింది సరిపోక, రకరకాల పరిస్థితులు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకం.
అవును. అంతే. కొన్నిసార్లు అన్నీ బాగున్న పరిస్థితులు, అందరూ బాగున్నా మనకే మానసికంగా ఏదో తెలియని ఒక ఇబ్బంది అలా అనిపిస్తుంటుంది.
ఎన్ని ఏదో తెలియని ఇబ్బందులు ఉంటాయి. ఇది ఇంటింటి రామాయణం అంటే ఇదే.
అంతే.
ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది.
అవును గురుగారు.
అయితే ఏంటంటే ఏదైనా సరే భగవంతుణ్ణి నమ్మితే, భగవంతుడి పాదాలను ఆశ్రయిస్తే ఎటువంటి కష్టం నుంచైనా మనం ఆ కష్టాన్ని దాటుకొని ముందుకెళ్ళగలుగుతాం. కష్టాలన్నీ మాయమైపోతాయని కాదు, కష్టాలని తట్టుకునే శక్తి మనకిస్తాడు. కష్టాలు అనేవి కామన్, ఎవరైనా అనుభవించాల్సిందే. ఎవరికి ఒక్కొక్కడికి ఒక్కో రకమైన కష్టం ఉంటుంది.
అవును.
అయితే ప్రతి వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవరికీ లేని కష్టాలు నాకే ఉన్నాయనుకుంటారు. ఇది ఒక యాటిట్యూడ్ అనమాట.
నిజమే.
ఏంటి దీనికి గాను ఒక బ్రిటి బ్రిటిష్ లండన్లో ఒక సెమినార్ జరిగింది. అంటే మనస్తత్వ శాస్త్రవేత్తల సెమినార్లో ఎవరికి వాడు నాకే కష్టాలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటారు, అందుకని మనకున్న కష్టమే బెటరు ఎదుటివాడి కష్టం కన్నా, ఇది తెలుసుకోవాలి ఎవరైనా అనేది ఒక సెమినార్ జరిగి, ఆ సెమినార్లో ఏం చెప్పారంటే మీకున్న కష్టం ఏదో ఒక పేపర్ మీద రాయండి, ఆ పేపర్ని ఒక డబ్బాలో వేయండి అని ఒక మూడు వేల మంది సెమినార్.
ఓ
అందరూ చీటీలు తీసుకొచ్చి అందులో వేయాలి వాళ్ళ వాళ్ళ కష్టాన్ని రాసి.
ఆహా.
దాన్ని మొత్తం ర్యాండమ్గా కలుపుతారు. కలిపి ఇప్పుడు ఒక్కోళ్ళు ఒక స్లిప్ తీసుకోండి, మీ కష్టం అక్కడ వదిలేయండి, ఆ స్లిప్లో వచ్చిన కష్టాన్ని మీరు తీసుకెళ్ళండి అన్నారంట.
సో ఒక్కోళ్ళు మళ్ళీ చీటీలు తీశారు. తీసి ఇట్లా చదువుకుంటూ అక్కడ గేట్ డోర్ దాకా వెళ్ళేసరికి పరిగె ఒక్కొక్కడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మో వద్దు నాకు ఈ కష్టం వద్దు, నా కష్టం నాకు ఇచ్చేయండి అన్నట్టు.
<laughs>
అట్లా జనరల్గా ఈ కష్టం అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మన జీవితంలో ఇది మన జీవితం అంటేనే పోరాటం.
ఆ!
ఈ పోరాటం పోరాటం చేసి తీరాల్సిందే, కష్టాన్ని ఫేస్ చేయాల్సిందే, దాన్ని ఎదుర్కోవాల్సిందే.
అవును. వాస్
కానీ ఎప్పుడూ జీవితాంతం కష్టం ఉంటుంది, అదే కష్టం జీవితాంతం ఉంటుందని అనుకోవద్దు.
హ్మ్.
ఎందుకంటే ఈ పరిస్థితి శాశ్వతం కాదు, ఇప్పుడు అనుభవిస్తున్న పరిస్థితి శాశ్వతం కాదు, తప్పకుండా మారుతుంది.
అవును.
దానికి ఉదాహరణ సూర్యచంద్రులు.
హ్మ్.
ఉదయం ఆరింటికి వచ్చిన సూర్యుడు సాయంత్రం అస్తమిస్తాడు. మళ్ళీ ఆ ఉదయం ఏడింటి ఉదయం ఆరింటికి మళ్ళీ సూర్యు ఉదయిస్తాడు కదా.
ఉదయిస్తాడు. అవును గురుగారు.
సో కష్టం కూడా అంతే, సుఖం కూడా అంతే.
హ్మ్. అంతే.
సుఖాలు శాశ్వతం కాదు, కష్టాలు శాశ్వతం కాదు.
కష్టము.
ఇది మనిషి జీవితం గుర్తించాలి.
హ్మ్.
గుర్తించి కొద్దిగా ఇంతమంది పెద్దలు మహానుభావులు చెప్తున్నారు కాబట్టి వాళ్ళ సందేశాలు తీసుకొని మనం నాలెడ్జ్ని పెంచుకొని ముందుకెళ్ళాలి.
హ్మ్.
ఏ ఇట్లాగే ఏంటంటే ఈ కష్టం ఎవరి కష్టం వాళ్ళకు ఉంది అనే భావన, నాకే ఎక్కువ కష్టం ఉందనే భావన ముందు మైండ్లోంచి తీసేయాలి.
ఆ!
తీసేసి చక్కగా భగవంతుడిని నమ్మాలి. నమ్మిన వాళ్ళకి భగవంతుడు పక్కనే తోడుగా ఉంటాడు. నీకు ఆయన కనపడకపోవచ్చు, కానీ అడుగడుగు నీ తోడుండి నిన్ను కాపాడుతాడు, నిన్ను రక్షిస్తాడు.
అవును. హ్మ్.
ఇందుకు చిన్న ఉదాహరణగా ఒక చిన్న మోరల్ స్టోరీ. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక అతను నడక మార్గంలో ఎక్కుతున్నట్ట.
ఆ!
ఎక్కుతూ చీకటి పడింది, బై మిస్టేక్ జారి లోయలో పడ్డాడు. పడితే చెట్టు కొమ్మల మధ్యలోంచి పడుతున్నాడు, టప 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 జారుతున్నాడు.
హ్మ్.
ఆఖరికి ఒక కొమ్మ చేతికి దొరికింది, పట్టుకొని వెళ్ళాడుతున్నాడు.
హ్మ్.
గోవిందా గోవిందా అని పిలుస్తున్నాడు. ఆయన భక్తుడు కాబట్టి ఆ భగవంతుడు అక్కడే ఉన్నాడు కాబట్టి దేవుడు వచ్చాడు. వచ్చి ఏం నాయనా పిలిచావంటే నన్ను కాపాడు స్వామి అంటే, ఏం పర్లేదు నన్ను నమ్మి చేతులు వదిలేసే అన్నాడు.
హ్మ్.
అమ్మో నేను చచ్చిపోతే అన్నా అంట.
హ్మ్.
నీకేమవ్వదు, నువ్వు నన్ను నమ్మి వదిలేసే అన్నట్టు.
వదిలే.
అంటే అమ్మో నేను చచ్చిపోతా అన్నట్టు. అయితే నీ కర్మ, నేను చాలా బిజీ, నువ్వు పిలిచావని వచ్చాను అని ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ సుప్రభాతం గంట కొట్టారు, వెంకటేశ్వర స్వామి వెళ్ళిపోయాడు.
హ్మ్.
వీడు అలాగే చెట్టుకు వేలాడుతున్నాడు.
హ్మ్.
తెల్లారింది, చూస్తే భూమికి అడుగు దూరంలో అడుగు ఎత్తులో వేలాడుతున్నాడు. సో భగవంతుడిని నమ్మి వదిలేస్తే తెల్లవార్లు హ్యాంగింగ్ అయ్యే పరిస్థితి తప్పేది కదా.
అంతే గదా!
అలాగే భగవ అంటే ఇది ఏంటంటే నమ్మాలి, నమ్మకంతో ముందుకెళ్ళాలి. నాకేమవ్వదు, భగవంతుడు ఉన్నాడు, నన్ను కాపాడుతాడు అనే నమ్మకంతో కనుక ఎవరైతే భగవంతుడి పాదాలను ఆశ్రయిస్తారో తప్పకుండా మీ భగవంతుడు అంటే విష్ణుమూర్తి భగవంతుడా, శివుడు భగవంతుడా, వెంకటేశ్వర స్వామి భగవంతుడా, ఆంజనేయ స్వామి భగవంతుడా అంటే సుబ్రహ్మణ్య స్వామి భగవంతుడా, గణపతి భగవంతుడా అంటే మీ మనసుకి ఏ రూపం నచ్చితే ఆ రూపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు ఒక్క రూపంలోనే ఉన్నాడు అక్కడ.
అంతే.
మీ మనసుకు నచ్చిన రూపం మీద మీరు లగ్నం చేసి ఆ భగవంతుడికి సంబంధించిన శ్లోకాలు స్తోత్రాలు మీరు చేస్తూ నమ్మకంగా ఉంటే కనుక ఏ దేవుడైనా రాయే దే భగవంతుడిగా మారి సమాధానం ఇస్తుంది, రక్షిస్తుంది, కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎటువంటి సందేహం లేదు. నమ్మాలి, నమ్మాలి, నమ్మకం స్ట్రాంగ్గా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఎటువంటి కష్టాన్ని నుంచి అయినా బయటపడగలుగుతాం.
హ్మ్.
సరే అండి, మాకు నమ్మకం ఉంది, దీనికి ఏదన్నా మా మనసు లగ్నం అవడానికి ఆ భగవంతుడిని మా కష్టాలు తీర్చమని అడగడానికి మాకు ఏదన్నా ఒక మంచి మంత్రం చెప్పండి అంటే కనుక ఒక అద్భుతమైన మంత్రం ఇది.
ఆ!
రాముల వారి శ్లోకం, ఆంజనేయ స్వామి శ్లోకం కలిపి చదువుకోవటం వల్ల తప్పకుండా ఎవరు ఎటువంటి కష్టంలో ఉన్నా సరే, what ever it, మీ కష్టం ఏదన్నా అవనివ్వండి, మీ కష్టం వంద టన్నులున్నా మీ కష్టం వెయ్యి టన్నులున్నా అది పటాపంచలైపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. హ్మ్.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యాం అనే రాముల వారి శ్లోకాన్ని అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో అనే ఈ శ్లోకాన్ని కలిపి ప్రతిరోజు మీకు కుదిరినన్ని సార్లు అనుకోవటం వల్ల ఆంజనేయ స్వామి తప్పకుండా మిమ్మల్ని మీ కష్టాల నుంచి బయటపడేస్తాడు.
హ్మ్. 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 రెండు కలపడం ఎందుకని గురువుగారు?
అంటే రాముల వారి పేరు చెప్తే ఆయన తొందరగా కదులుతాడు.
ఓహ్!
అంటే రా ఆంజనేయ స్వామికి రెండే పనులు ఉన్నాయి. ఒకటి ఆ రామభక్తుల్ని కాపాడడం, రెండు తన భక్తుల్ని కాపాడడం.
హ్మ్. హ్మ్.
సో తన భక్తుల కన్నా ముందుగా ఆయన తొందరగా రియాక్ట్ అయ్యేదంటే ఎక్కడ రామనామం వినపడితే అక్కడ తొందరగా రియాక్ట్ అవుతాడు. కాబట్టి మీ కష్టాల తీవ్రతను బట్టి మీరు ఈ రెండు కలిపి కనుక చదివితే ఎటువంటి కష్టం నుంచి అయినా బయటపడతారు. రోజు కనీసం ఇరవై ఒక్కసార్లు పఠిస్తే తప్పకుండా ఎటువంటి ఈ శ్లోకాలు రెండు కూడా ఇవాళ నేను కొత్తగా చెప్తున్నవి ఏం కాదు, అందరికీ తెలిసినవే, అందరికి ప్రజల్లో అందరికీ విదితమైన శ్లోకాలే.
హ్మ్. ఆ!
కానీ దాని మహిమను అనుభవించిన వాడిని కాబట్టి నేను చెప్తున్నాను.
ఆ! హ్మ్.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభు. అసాధ్య సాధక స్వామిని, అసాధ్యాల్ని సా సాధించే ఓ ప్రభువా, ఓ ఆంజనేయ స్వామి, అసాధ్యం తవకిం వద, నీకు అసాధ్యం అన్నదే లేదు.
హ్మ్. హ్మ్.
ఓ రామదూత, ఓ అపార కరుణామయుడ, ఓ కృపాసింధు, మత్కార్యం సాధయ ప్రభు, నా పని చేసి పెట్టు, నన్ను రక్షించు, నన్ను కాపాడని నమ్మకంతో ఎవరైతే వేడుకుంటారో మీ కష్టం ఏదైనా సరే, name it whatever it may be, ఎటువంటి కష్టం నుంచి అయినా బయటపడి తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు.
హ్మ్. ఆ!
మీ కష్టాల్లోంచి మీరు బయటపడతారు, తప్పకుండా సుఖాల ప దారిలో పయనిస్తారు.
హ్మ్.
అదృష్టం మీ వెంటే ఉంటుంది, భగవంతుడు మీ వెంటే ఉంటాడని చెప్పడంలో ఇంత కూడా సందేహం లేదు.
గురుగారు నోరు తిరగనప్పుడు బయటికి చెప్పడం కన్నా కొంచెం లోపల చెప్పుకుంటే అది మనం తప్పు పలికినా తప్పు లేదంటారు, వాస్తవమా?
అంటే ఇప్పుడు నోరు తిరిగి తిరగదు, నాకు తప్పులు వస్తాయేమో అంటే అసలు శ్రీరామ అనే మూడు అక్షరాలకు ఉన్న మా మహిమ దేనికి లేదు.
అలా అనుకున్నా సరిపోతుంది.
శ్రీరామ శ్రీ అంటే నమ్మకం కుదరదండి, సింపుల్గా ఉంటుంది కదా.
హ్మ్.
శ్రీరామ అనే చిన్నప్పటి నుంచి ఇక్కడ అన్ని చోట్ల చూస్తున్నారు కదా, సో ఇదే ఇది మాకు తెలుసు అనుకుంటారు, కానీ దాని మహిమ అపారమైనది.
వింటూ ఉంటా. అవును. హ్మ్.
శ్రీరామ అనేది మహామంత్రం అంటే శ్రీరామ జయమంత్రం అంటారు దాన్ని.
ఆ! ఆ!
శ్రీరామ శ్రీరామ శ్రీరామ. ఇప్పుడు ఆంజనేయ స్వామికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
రామ్ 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 కొన్ని లక్షల కోట్ల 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 యుగాల నుంచి ఆయన ఆ జపాన్ని చేసి చేసి ఆయన జ్యోతిర్మయ స్వరూపుడుగా మారిపోయి ఇంతమంది కష్టాలు తీరుస్తున్నాడు.
అవును.
ఆంజనేయ స్వామి ఇప్పటికీ చిరంజీవి, ఇప్పటికీ ఆయన ఉనికి ఉంది, అనేక చోట్ల ఆయన బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
అనేక సార్లు స్వప్న సాక్షాత్కారం పొందిన వాడిని నేను స్వయంగా చెప్తున్నాను. ఆయన ఆ అనుభూతి అనేది తలుచుకుంటే నమ్మాలి, నమ్మిన వాడికి నమ్మితే ఇది.
హ్మ్.
భగవంతుడికి వచ్చి మనల్ని నమ్మించాల్సిన అవసరం ఆయనకి లేదు.
అవును. అవును.
నమ్మిన వాళ్ళకి ఎస్ నువ్వు నమ్మావు, నేను ఉన్నాను, నేను నిన్ను కాపాడతాను.
ఉన్నాను ని.
నువ్వు నమ్మకపోయినా నిన్ను కాపాడతాడు, కానీ వచ్చి నేనున్నాను నన్ను నమ్మని చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదు.
హ్మ్. ఆయనకి లేదు. వాస్తవం గురువుగారు. మీకు అలా స్వప్నంలో సాక్షాత్కారం అవుతారా? ఓకే. అంటే సాధారణంగా అప్పుడప్పుడు
అంటే ఒక ఒక మూమెంట్లో మా మిస్సెస్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మగపిల్లాడి కోసం నేను దీక్షగా తపస్సు చేసినప్పుడు ఐదో నెలలో పట్టపగలు పదకొండు గంటలకి ధ్యానంలో ఉండంగా ఆయన పిల్లాడిని ప్లేట్లో పెట్టి చూపించాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓహ్!
శాంక్షన్ చేశాను, బాధపడకు, ఆ మగపిల్లాడు పుడతాడు అని.
ఓహ్!
అంటే అప్పటికే మాకు ఇద్దరు ఆడపిల్లలు, జాతకం ప్రకారం ముగ్గురు, మూడో కూడా మూడోసారి కూడా ఆడపిల్ల బలంగా కనిపిస్తుంది.
ఆ!
అప్పుడు ముగ్గురు ఆడపిల్లలు అంటే కొంచెం బాధ అనిపిస్తుంది కదా, ఇద్దరు ఉన్నారు ఆల్రెడీ ఆడపిల్లలు, అమ్మ మహాలక్ష్మి స్వరూపాల్లాగా.
అవునవును. అవును. హ్మ్. అంతే.
ఇంకా వారసుడు కావాలి అనే కోరిక అది స్వార్థమే అయినప్పటికీ ఆ స్వార్థంలో తప్పు లేదు, ఉండాల్సిన స్వార్థం అది.
వారసుడు కూడా ఉంటే ఉండాల్సిందే. ఆ చిన్న స్వార్థం.
సో అప్పుడు మేము దీక్షగా చేసినప్పుడు ఆయన స్వప్నంలో ఐదో నెలలో
హ్మ్.
ఒక పెద్ద ప్లేట్లో మక్మల్ క్లాత్లో గులాబీ రేకుల మధ్యలో పిల్లాన్ని పడుకోబెట్టి చూపించాడు.
అబ్బబ్బబ్బా! హ్మ్.
శాంక్షన్, don't worry అని.
హ్మ్. అప్పుడేంటి మీ ఫీలింగ్ బ బాబే పుట్టిన తర్వాత ఇంకా? మామూలుగానే మీకు నమ్మకం ఉంది. హనుమత్ ఉపాసకులు కాబట్టి ఎట్లాగో అప్పటి వరకే.
నమ్మకం ఉంది, ఆ నమ్మకం ప్రూవ్ అయింది కదా, ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది.
ఇంకా కళ్ళారా మీకు ఆ! ఓకే. ఓకే.
ఇలా అనేక సందర్భాల్లో, అనేక కష్టాల్లో, అనేక విషయాల్లో ఏ సంకల్పాన్ని సంకల్పించి ఆంజనేయ స్వామి పాదాలు పట్టుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది.
గురుగారు ఆహ్, సాధారణంగా ఆహ్, పట్టణాల్లో అయితే ఏమో గాని, గ్రామాల్లో అయితే ఎక్కువగా వింటూ ఉంటాం ఇటువంటి విషయాలు. అంటే మాకెవరో జేషిండ్రు అందుకనే మేము అస్సలు ఎదగలేకపోతున్నాము. ఏడేసిన గొంగళి ఆడనే అన్నట్టుంది. ఆరోగ్యపరంగా గూడా ఎవ్వరం ఏం బాలేదు. అసల ఏ రకంగా మాకు కలిసి రావట్లేదు. ఇంకా మాకెవరో జేషిర్రు ఖచ్చితంగా అని జెప్పి ఈ ప్రయోగ బాధలు అని జెప్పి ఫీల్ అయిపోతుంటారు. అంటే నిజంగా ఇలాంటివి ఉన్నాయో లేదో తెలీదు. ఒక మూఢనమ్మకం అని మనమే అనుకుంటూ ఉంటాం. కానీ ఎవరికి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. నిజంగా అటువంటివి ఉంటాయా? ఉంటే వాటి నుంచి బయటపడే అవకాశం ఏదైనా ఉందా? తెలియజేయండి.
తప్పకుండా అండి.
ఇది వీ నమ్మకాలు, ఇలాంటి ప్రయోగ బాధలు, ప్రయోగాలు చేసేవాళ్ళు లేదా ప్రయోగాల వల్ల ఎఫెక్ట్ అయ్యేవాళ్ళు నైంటీ పర్సెంట్ మానసికమైనవే ఉంటాయి.
హ్మ్.
అంటే అపోహ, ఎదుటి వాళ్ళకి మేమంటే నచ్చదు, మేమంటే పడదు కాబట్టి ఏదో చేసి ఉంటారు అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
అపోహ. అంతే. అవును.
మన అంటే ఒకప్పుడు అన్ఎడ్యుకేటెడ్స్గా ఉన్నప్పుడు అటు ఒరిస్సా ప్రాంతం, అస్సాం ప్రాంతంలో బాణామతి అని, ఇక్కడ తెలంగాణలో బాణామతి అని కొంచెం విలేజెస్లో ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అంత అవసరం లేదు. ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఒక భస్మాసురుడు అనమాట.
<chuckles>
ఎవడి నెత్తిన వాడే చేయబెట్టుకొని వాడికి వాడే నాశనం అయిపోతాడు.
అంతే.
ఒకడెవడో ఏమి చేయక్కర్లేదు.
వాస్తవం.
ఎవరి ఎవరి కష్టాన్ని, ఎవరి బ్యాడ్ లక్ని వాళ్ళే కొని తెచ్చుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళే భస్మాసురులు అనమాట. భస్మాసురాస్త్రం.
ఆ!
సో మనమంతా భస్మాసురులు అనమాట.
భస్మాసురులం.
ఒక ఇంకోడు ఎవడో వచ్చేదో చేయక్కర్లా, మనకు మనమే మనం చేసే పనులు, మనం చేసే ఆలోచనలు, మనం మాట్లాడే మాటలు, చేసే క్రియలు, ఎదుటివారి పట్ల మనం చేసే బిహేవియర్, ఇవన్నీ ఇవన్నీ పాపాల రూపంలో వస్తుంటాయి, అవే ఎఫెక్ట్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ninety percent of the people ఏంటంటే ఎదుటి వాళ్ళు ఏదో మాకు చేశారు, వాళ్ళకి మేము నచ్చదు, వాళ్ళకి మేము గిట్టము, కాబట్టి మా మీద పడి ఏడుస్తున్నారు, కాబట్టి వాళ్ళే ఏదో చేసి ఉంటారు అని అంటారు.
ఆ! అవును. అవును.
నిజంగా వాళ్ళు చేసినా కూడా ఈ కలియుగంలో మీరు నిజంగా దైవభక్తులు అయి ఉండి మీరు మంచి వాళ్ళు అయి ఉంటే ఎదుటి వాళ్ళు ఏం చేసినా కూడా తగలదు.
హ్మ్. అంతే అంటారా గురువుగారు?
అంతే, నూటికి నూరు పాళ్ళు అంతే.
హ్మ్. ఆ!
మీకు కనుక దైవ బలం ఉండి మీరు దైవ దైవాన్ని నమ్ముకొని ధర్మంగా మీరు బతుకుతూ ఉంటే ఎవరేం చేయలేరు.
హ్మ్.
కాకపోతే ఎదుటి వాళ్ళు ఏదో చేశారు, ఎదుటి వాళ్ళు అనుకున్నా కూడా ఈ కలియుగంలో అవన్నీ పనిచేస్తాయా?
<chuckles>
తపస్సు చేస్తుంటే భగవంతుడే రావట్లేదు, ఇంకా ఇవి ఎక్కడి నుంచి వస్తాయి కదా?
ఇవెక్కడి నుంచి వస్తాయి. అంతే.
అందుకని నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి. కానీ అక్కడక్కడ కొంత ఈ మనుషుల్లో పెరిగిన కల్మషాలు, మనుషుల్లో పెరిగిన ఈ
అవును. స్వార్థ బుద్ధి.
స్వార్థపూరిత బుద్ధి, తర్వాత ఓర్వలేనితనము, తర్వాత సెల్ఫిష్నెస్, నాకే కావాలని అనుకోవడము, నేనే బాగుండాలనుకోవడము, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదన్నా ఉండొచ్చు.
అవును. హ్మ్. అవును.
ఉన్నా కూడా ఏదైనా సరే మనం భగవంతుణ్ణి వదలకూడదు.
అంతే.
మనం ధర్మంగా ఉండాలి, మన నడవడిక కరెక్ట్గా ఉండాలి, మన ఆలోచన కరెక్ట్గా ఉండాలి.
హ్మ్. ఆ!
If you think you will win, you will win. If you think you will lose, you will lose.
అంతే.
మనం అనుకున్నదే. If you think you can, you can. If you think you can't, you can't.
అవును.
అంటే చేయగలమంటే చేయగలం, చేయలేమంటే చేయలేం.
చేస్తాం.
అట్లాగే ఏది నన్ను ఏం చేయలేదు అని అనుకున్నారు అనుకోండి, వాళ్ళకి నిజంగా ఏమి తగలనే తగలవు.
హ్మ్.
ఒకవేళ నిజంగా ఉన్నా కూడా
చాలా మొండిగా ఉన్నారు, వానికేం కాదు అని అంటూ ఉంటారు కొన్నిసార్లు.
ఏం కాదు అంటుంటారు కదా, అలాగే ఉండాలి.
అవునవును. ఆ!
మా కానీ మనం ధర్మం తప్పకూడదు, మనం స్వార్థపరులుగా ఉండకూడదు.
ధర్మం అంతే.
మన పని మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ ధర్మ మార్గంలో మనం నడుస్తూ మనం ఉన్న దాంట్లో భగవంతుడికి భక్తిగా భక్తిపూర్వకంగా ఉంటూ అన్ని మంచి పనులు చేస్తూ ఉంటే మనకి ఏ చెడు, ఏ ప్రయోగాలు, ఏ బాధలు ఉండవు.
హ్మ్. కానీ గురుగారు కొన్నిసార్లు మనం అంత నిస్వార్థంగా ఉండి, అతి మంచితనంగా ఉన్నా కూడా ఆహ్, ఎక్కువ ఇబ్బందుల పాలవ్వాల్సొస్తుంది మన తప్పు లేకుండా. అలాంటి సందర్భాల్లో అనిపిస్తుంది.
అదే అంటున్నామా, ఇది మానసికమైంది. ఇప్పుడు మీరు మంచివాళ్లే, అన్నీ మంచిగా చేస్తున్నారు, ధర్మంగానే ఉంటున్నారు, కానీ మానసికంగా వీక్ అనుకోండి అవి వచ్చి అంటారు,
హ్మ్. హ్మ్.
ఈ ఆలోచనలు దెబ్బ కొడతాయి.
అవును.
సో మానసికంగా దెబ్బ కొట్టాలే తప్ప ఇవి ఎవరైతే ధైర్యంగా ఉంటారో, ఎవరైతే ఇప్పుడు అంతమంది రామాయణంలో వానరసేన అంతమంది రామకార్యార్థమై లంకకి వెళ్ళారు, కానీ అంతమందిలో ఎంతమందికి రా ఆంజనేయ స్వామికి ఉన్నంత ధైర్యం ఉంది, ఆంజనేయ స్వామికి ఉన్నంత బలం ఉంది, అంత తెగింపు ఉంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సో ఆయన ఎట్లా చేశాడు? సో ఆ ధైర్యము, బలము అనేది ఇంపార్టెంట్.
అవును.
దానివల్ల మనకేమవ్వదు, భగవంతుడు నా యందు ఉన్నాడు, నేను ధర్మ మార్గంలో ఉన్నాను, నేను మంచి పనే చేస్తున్నాను, నేను మంచిగానే ఉంటాను, మంచి ఆలోచిస్తాను, మంచే మాట్లాడతాను అని అనుకున్నప్పుడు మనకి ఏవి తగలవు,
హ్మ్. హ్మ్. అంతే మీరన్నట్టుగా హనుమంతుడు ఎప్పుడైనా రాముడు నా హృదయంలోనే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, నా చుట్టూరే ఉన్నాడు అని నమ్ముతాడు గదా!
నమ్ముతాడు.
అందుకని
సో ఆయన ఆయన్ని ఏ దుష్టశక్తి ఏమి చేయలేదు కదా.
హ్మ్.
ఎందుకు చేయలేదంటే ఆయన ధైర్యం, ఆయన నమ్మకం.
అంతే.
ఏంటి, ఏది నన్ను ఏమీ చేయలేదనే నమ్మకం. అలాంటి స్థితప్రజ్ఞత కలిగిన భక్తితో, నమ్మకంతో, ధైర్యంతో అంతటి బలవంతులుగా ఉంటే ఎవరికి ఏం తగలదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. ఈ మనం మనకున్న ఒత్తిడి మనకుంది. ఎంత చెప్పినా సరే మన మన వీక్ మైండ్ వీక్ మైండే కాబట్టి మనం ఎప్పుడూ కూడా అటువంటి ఆలోచనలోనే పడుతూ ఉంటాం, నాకేదో జరిగింది, నాకేదో జరిగింది.
అవును. హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు ఒక పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవడం అలవాటు చేసుకుంటే ఎటువంటి ప్రయోగ బాధలు మీకున్నా, ఆ బాధలు నిజంగా ఉన్నా లేకపోతే అవి మీ అపోహలైనా ఏవైనా సరే మీ అపోహ పోతుంది.
హ్మ్. ఆ!
ఒకవేళ ఓన్లీ అపోహ అయితే అపోహ పోతుంది.
అంతే. అంతే.
ఒకవేళ నిజంగా ఎవరో చేశారనే నిజంగా కష్టం ఉంటే అది పోతుంది, ఏంటి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి.
తొలగిపోతుంది.
ఒక అద్భుతమైన ఆంజనేయ స్వామి మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని చదవాలి. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయబో హరే.
మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయబో హరే. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లైనా చదవచ్చు రోజు. దీనికి ఎటువంటి నియమనిష్టలు లేవు. మీ పరిశుద్ధమైన మనసు ఉంటే చాలు, భక్తితో కూడుకున్న మనసు ఉంటే చాలు తప్ప దీనికి ఎటువంటి ఉద్యోగం చేసేవాళ్ళు చదువుకోవచ్చు, బైక్ బైక్ డ్రైవ్ చేస్తూ చదువుకోవచ్చు, కార్ డ్రైవ్ చేస్తూ చదువుకోవచ్చు.
ఓకే.
నిరంతరం ఇది స్మరించుకుంటూ ఉంటే ఎటువంటి ప్రయోగ బాధలు ఉన్నా, ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా, ఎటువంటి మీకు అపోహలు ఉన్నా అన్నీ పోతాయి. ఖచ్చితంగా ప్రతిరోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. ఈ మంత్రాన్ని నిరంతరం స్మరించుకుంటూ ఉండాలి.
ఓకే.
వీలున్నప్పుడు ఇంట్లో మీకు ఆదివారం వచ్చింది, టైం ఉంది అన్నప్పుడు కూర్చొని ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోవడం. లేదు రోజు ఆఫీస్కి వెళ్ళాలి, కనీసం ఒక ట్వంటీ వన్ టైమ్స్ చదువుకొని బయటకు వెళ్ళడం. ఇలా చేసుకోవడం వల్ల అనేక అనేక అపోహల నుంచి, అనేక అనేక దుష్టశక్తుల బారి నుంచి, అనేక అనేక ఇటువంటి దుష్ట శక్తుల బాధ నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అసాధ్య మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక. మర్కటేశ మహోత్సాహ, ఆయన అమితమైన ఉత్సాహం కలిగిన వాడు భగవంతుడు. సర్వశోక నివారక, నీ శోకం ఏదైనా తీరుస్తాడు ఆయన.
అన్ని రకాలు.
సర్వశోక నివారక. శత్రువున్ సంహార. ఇక్కడ శత్రువు అంటే ఏంటంటే నీకు నచ్చని వాళ్ళు నీ శత్రువులు అని కాదు అర్థం. వాళ్ళు నశించిపోవాలని కోరుకుంటే అది మళ్ళీ నీకే పాపం తగులుతుంది.
ఓకే. మరెవరు గురుగారు?
శత్రువులు అంటే నిన్ను భయపెట్టేది నీ మనసు అవ్వచ్చు, నిజంగానే ఎక్కడో నీకు తెలియని శత్రువు ఉండొచ్చు. శత్రువు నశించాలి అంటే అర్థం ఏంటంటే వాళ్ళల్లో మీ మీద ఉన్న శత్రుభావం తొలగాలనే తప్ప వాళ్ళు నా నశించిపోవాలి, నాశనం అయిపోవాలి మనం అనుకోకూడదు.
అంటే వాళ్ళు మనకు ఫేవర్‌గా మారటమే ఒక రకంగా. శత్రువు కాస్త
ఫేవర్గా మారినా మారకపోయినా మిత్రత్వం ఉంటే చాలు. సాధు స్వభావంతో మృదు స్వభావంతో ఉండి, అంటే ఎదుటి వాళ్ళు మన మీద వాడు నాశనం అయిపోవాలను, వీళ్ళు పాడైపోవాలను, మేమే బాగుండాలను ఇలాంటి భావన ఎవరికన్నా ఉంటే తొలగిపోయి వాళ్ళు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకోవాలి.
అవును. అంతే.
ఎవరైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకోవాలి.
అంతే. దానివల్ల మనకు పోయేదేం లేదు.
ఏం లేదు, పోయేది ఏం పోతుందంటే దరిద్రం పోతుంది,
అంతే. ఒకరు మంచి కోరుకుంటే మనకు మంచే అది.
మంచే జరుగుతుంది. సో మనం ఏ విత్తనం నాటితే మనకు అవే పళ్ళు వస్తాయి.
అంతే.
మనం వేప విత్తనాలు నాటి మామిడి పళ్ళు రమ్మంటే రావు, మామిడి విత్తనాలు నాటి వేప పళ్ళు రమ్మంటే రావు.
అంతే గురుగారు.
ఏంటి అందుకని ఈ శ్లోకాన్ని చదువుకోవటం పదకొండు సార్లు హనుమాన్. అసలు ఈ రోజుల్లో ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న గ్రహస్థితిని బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివితే ఎటువంటి బాధలైనా, ఎటువంటి కష్టాలైనా, ఎటువంటి అపోహలైనా, ఎటువంటి దుష్టశక్తుల బాధ అయినా, ఎటువంటివైనా కూడా తొలగిపోయి ఆ ఆంజనేయ స్వామి తప్పకుండా కాపాడతాడు.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే పదకొండు సార్లు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవాలి. ప్రతి మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఇది అలవాటు చేసుకోవాలి.
ఓకే.
చేసుకోవడం ద్వారా అద్భుతమైన విజయాలు వాళ్ళకి లభిస్తాయి.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.